వెళ్తాడో వెళ్ళలేదు సెకండ్రీ కాకపోతే అతను పోరాటానికి నా పెద్ద నమస్కారం ఐమ్ రియల్లీ థ్యాంక్ యూ సో మచ్ అండి మీరు ఎన్ని ఎవరో ఎవరెవరు చేయమేమో అంటున్నారు నెగ్లెక్ట్ చేస్తున్నారు ఏమేదో అంటున్నారు మాట్లాడుతూ ఆ సెకండ్రీ చేయండి పక్కలో పెట్టండి ఒక పల్వి ప్రశాంత్ కూడా అడుక్కున్నాడు అన్నా నేను రైతు బిడ్డన్నా అన్నా నేను రైతు బిడ్డ నానే ఇతనేం అలా అడుకోలేదు ఇతను ఆంగిల్ ఇతను అడుకుంటున్నాడు

నేను తప్పకుండా ఇస్తామండి చూడండి. మా స్వైసాక్ సత్య మా టోటల్ టీం లీడర్ అన్నమాట. ఏది బిగ్ బాస్ ఈ కప్పునే మేం ఇస్తాము. మేము సపోర్ట్ చేస్తాము. మేము ఒక మోడల్ గా చేస్తాము రియల్ గా చూడండి. మేం చూడండి నా డ్రెస్ ఇunki ఫ్రీగా ఇస్తాను. ఆహే. నా బిగ్ బాస్ కి చూడండి

న్మద్థ్ రాజాకి తప్పకుండా బిగ్ బాస్ నైన్ లో అవకాశం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆల్ ది బెస్ట్

చూడండి అతను ఏమి తప్పు చేస్తుండలేదు ఒక బిగ్ బాస్ వెళ్ళాలని వెళ్లాలని అడుక్కుంటున్నారు గుర్తించండి ఇతని వీడియోని వైరల్ చేయండి నాగార్జున గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళే వరకు అలాగా మీరు పెంచండి దయచేసి ఇవ్వండి ఇతనికి అవకాశం లేడీస్ అండ్ జెంట్మెన్ బిగ్ బాస్ నమ్మకం అయితే నాకు ఉంది ఆల్ ది బెస్ట్ ఈ వీడియో నాగార్జున వరకు వెళ్ళాలి అన్నపూర్ణ స్టూడియో వరకు వెళ్ళాలి లాస్ట్ టైమ్ రైతు పెట్టి చేరి ఇస్తారు తప్పకుండా కూలి పెట్టి కూడా ఇస్తారు ఆల్ ది బెస్ట్ రాష్ట్రం బెంగళూరు బుజ్జి నంబర్ ఇస్తాను తీసుకో నీకేమో ఆర్థికంగా సాయం కావాలంటే నేను చేస్తాను తప్పకుండా చేస్తానండి అందరికీ తెలుసు మా సత్యకి తెలుసు ఇతరులకి నేను సమాజ సేవ ఏదైనా నేను నేను హెల్ప్ అంటే ఇప్పుడే కాదు ఎప్పుడో తెలుగు ఇండస్ట్రీలో నేను సెలబ్రిటీ బిగ్ బాస్ షో చేశాను డినో చేశాను జబర్దస్త్ చేశాను రెచ్చిపోదాం బ్రదర్ చేశాను పటాస్ చేశాను ఎన్నో ఎపిసోడ్ చేశాను ఓకేనా ఇతను కూడా అవకాశం రావాలి అతనికి ఒక అలరించాలని ఒక అందరినీ నవ్వించాలి ఏదో ఒక యాక్టర్ కావాలని ఉంది అదేం తప్పు కాదు కదా నువ్వేమనుకుంటున్నావు చాలా హాయ్ గాయస్ నా పేరు మల్టీస్టార్ స్టార్ రాజా నల్లగొండ జిల్లా మిర్యాలగూడ మండలం గ్రామం తడకమల్లా మా అమ్మ నాన్న కూలి పని చేశారు ఆర్థిక ఇబ్బందులతో అనారోగ్యం అనారోగ్య తోటి హాస్పిటల్ చనిపోయారు వాళ్ళు చనిపోయిన తర్వాత ఇంకా ఇంటికాడ ఎవరు లేరు అందు గురించి హైదరాబాద్ వచ్చిన హైదరాబాద్ వచ్చేసి సినిమా ఇండస్ట్రీలో ఒక నాలుగు సినిమాలు చేసిన సరైన అవకాశాలు రావట్లేదు అని చెప్పేసి బిగ్ బాస్ కోసం రిక్వెస్ట్ చేస్తున్నా ఈ రోజు ఈ ఇద్దరు వచ్చినందుకు చాలా సోషల్ మీడియా తెలుసుకోకండి బిగ్ బాస్ ఇలా అంటున్నావు అనుకోకండి నేను ఒక చెప్తాను ఇప్పుడు మనము బిగ్ బాస్ వెళ్ళాలి అంటే ఇప్పుడు పల్వి ప్రశాంత్ వెళ్ళాడు పల్వి ప్రశాంత్ ఎందుకు వెళ్ళాడు అంటే నేను ఒక రైతు బిడ్డ నేను చంపు వచ్చి రైతుగా కష్టపడతాను నాకు ఒక అవకాశం కావాలి అని అతను ఒక సింపతి పన్నాడు ఏమి రైతు చూపించి అలా పొలాలు అలా వ్యవసాయం చూపించి అలా సింపతి మీద వెళ్ళాడు సో నువ్వు బిగ్ బాస్ వెళ్ళాలి అంటే నువ్వు ఒక ఉండాలి నీకు ఒక టాలెంట్ ఉండాలి నువ్వు జనాలు అలరించాలి కొంతమంది నేర్పించాలి కొంతమంది నవ్వించాలి నీలో ఉండే ఒక టాలెంట్ చుట్టూ అంటుండదు నువ్వు కూడా అంతా జనాభా ప్రేమ పొందాలి అలరించాలి నవ్వించాలి నీలా ఉండే కళా తల్లిని బయట పెట్టాలి అప్పుడు బిగ్ బాస్ తీసుకుంటారు ఊరూరికే వచ్చి మనం ఇక్కడ కూర్చొని ధరణి చేయడము ఇలా నేను బిగ్ బాస్ ఎందుకంటే నేను చెప్పింది ఇది తప్పు ఉంటే చెప్పండి రైట్ ఉందా లేదా చెప్పండి